Hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha to five. అందరు ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. మ్మ్. ఇల్లులో ఈ ఇంట్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఇల్లు అనేది ఇంకా మేము రిటర్న్ అయిపోవాలి కదా, సో మా సొంత ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, అందుకని మొత్తం లగేజ్ ప్యాకింగ్ అయిపోతుంది, షిఫ్ట్ అయిపోతున్నాము. చాలా హ్యాపీగా ఉంది. చిన్న బాధ ఏంటి అంటే ఈ హౌస్లో మాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ, ఎక్కువ అయితే పాజిటివ్ మెమరీస్ ఉన్నాయి, చాలా తక్కువ లిటిల్ బిట్ నెగిటివ్ మెమరీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని సామాన్లు అప్పుడే షిఫ్ట్ చేసేసుకున్నాము ఫంక్షన్ కన్నా ముందే. మ్, ఇంకా main main items
ఏంటిది?
rice cooker వేసి అన్నీ అందులోనే వేసి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని అని కాదు, ఒక ట్వంటీ పర్సెంట్ అప్పుడు తీసుకెళ్ళిపోయాం, ఇంకా ఎయిటీ పర్సెంట్ సామాన్ షిఫ్టింగ్ ఉంది. చూసారు కదా, బీరువా మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ బ్యాగ్ మెయిన్గా మొత్తం నా శారీస్ అయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడ ఆ సెల్ఫ్లో కూడా. ఇంకా ఇందులో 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 మా దేవ్ డ్రెస్ ఒకటి కూడా ఉండదు, మొత్తం ఆల్మోస్ట్ మావే ఉంటాయి. సో ఇవన్నీ ప్యాకేజ్ చేసేసుకొని షిఫ్ట్ అయిపోతాము. చాలా అంటే చాలా కష్టపడిపోతున్నారు మా తమ్ముళ్ళు.
డౌట్, గ్లాస్
శారీస్, బ్లౌజెస్ అవన్నీ ఉంటాయి. లగేజ్ అనేది షిఫ్టింగ్ టైంలో విలేజ్ రూమ్ మొత్తం షిఫ్ట్ చేయడం అంటే చాలా కష్టం కదండి. ఇంకా అస్సలు యూస్ చేయని డ్రెస్సెస్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ ఈ హౌస్లో ఉండి ఒక four and half years four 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 and half years అవుతుంది. అప్పటి నుంచి ఇదే ఫ్లాట్లో ఉండడము, ఇక్కడ owner వాళ్ళతో మంచి రిలేషన్ ఏర్పడడం చాలా హ్యాపీగా ఉంది. టిల్లు ఇదిగో కవర్స్ ఉన్నాయి నా దగ్గర, పేపర్స్ కావాలంటే తీసుకో. నెక్స్ట్ బ్లౌజెస్
ఇంకుంటే కూడా చెప్తా.
వస్తాయి, తీస్తూ ఉంటే వస్తాయి అన్నీ.
పేపర్లు.
ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఉంటారు కదా, ఓన్లీ మూవర్స్కి. ప్యాకర్స్కి ఎందుకు మేము బుక్ చేసుకోలేదంటే తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, మళ్ళీ మా చిన్న మరిది వస్తున్నాడు ఎందుకులే అని చెప్పేసాను. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంకా అందరూ ఉందాం అనుకున్నారు కానీ కుదరలేదు. మేము ట్వంటీ ఫిఫ్త్కి దావత్ అయిపోయింది, ట్వంటీ సిక్స్త్ కూడా మేము దావత్ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అంతా టైర్డ్ అయి ఉండి మళ్ళీ ట్వంటీ సిక్స్త్ రోజు ప్యాకేజ్ అంటే అస్సలు కుదరని పని కదా, అందుకని ట్వంటీ సెవెంత్ రోజు పెట్టుకున్నాము. ఇది ట్వంటీ సెవెంత్ డేట్ రోజు తీసే వీడియో.
Twenty seventh and twenty eighth twenty seventh నాడు పెద్ద ఐటమ్స్ ఇప్పుడు ఫ్రిడ్జ్, బీరువా, బెడ్ ఇవన్నీ ఇవి వాళ్ళు సెట్ చేస్తే దేవుడి ఇట్లా నేను ట్వంటీ ఎయిత్కి అలా ట్వంటీ ఎయిత్ వరకు నీట్గా అన్నీ సెట్ చేసేసుకుంటాను. ట్వంటీ నైన్త్ వరకు అయితే మాకన్నా ఎక్కువ మూమెంట్ కూడా ఉంటాయండి. ఆబ్వియస్లీ పిల్లలకి ఏదైనా డ్రెస్ చూడగానే నచ్చింది అనిపిస్తే డెఫినెట్గా తీసుకుంటాను కదా, నేను కూడా అందులో ఫస్ట్ ఉంటాను. షాపింగ్లో అవ్వచ్చు, లేడీస్ ఎప్పుడైనా ఫస్టే కదా, నేనైతే ఇంకా అందరికన్నా ముందు. ఇలా ప్యాకేజ్ చేసేటప్పుడు అనిపిస్తుంది ఎందుకురా బాబు అనవసరంగా అన్ని డబ్బులు అన్ని డబ్బులు పెట్టి డ్రెస్సెస్ తీసుకున్నాము, ఇవన్నీ తీసుకునే బదులు ఒక తులం గోల్డ్ అయినా వచ్చేది కదా అప్పుడు అనిపించేది. తీసుకొని ఒక వన్ టైం యూస్ చేసాక అరే మనం ఇప్పుడు యూస్ చేయట్లేము అనవసరంగా ఇంత కాస్ట్ పెట్టాము డ్రెస్కి అని అప్పుడు అనిపిస్తుంది. ఇంకా ఇంటికి బాయ్ చెప్పేసి మా కొత్త ఇంటికి welcome చెప్తూ వెళ్ళిపోతున్నాం. ఇంటికి కూడా అట్లా యూస్ చేయని డ్రెస్సెస్ చాలా ఉన్నాయండి. ఇంకా మీకు వీడియోలు మంచి మంచి వీడియోస్ వస్తాయి కొత్త ఇంటికి వెళ్ళగానే. డైలీ వ్లాగ్స్ చేద్దాము అని అనుకుంటున్నాను. Daily morning vlogs, evening routine vlogs అన్నీ చేయాలని అనుకుంటున్నాను. చూడాలి, నా వర్క్ని బట్టి టైంని బట్టి అయితే మోస్ట్లీ చేయడానికే ట్రై చేస్తానండి. నీ మెమరీస్ ఏమైనా చెప్పవా?
నాకంటూ మెమరీస్ చాలా ఉన్నాయి. చెప్పాలంటే చాలా ఉన్నాయి, చెప్పలేను.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇది ఇక్కడే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు మిస్ అవుతాడు మా ఆయన.
అన్నగాడు న్యూస్ పేపర్ వేయడం, అక్కడ న్యూస్ పేపర్లు వేయడం
న్యూస్ పేపర్లో తీసుకొస్తుంది. షిఫ్టింగ్ ఇలా జరుగుతుంది. అన్ని ప్యాక్ అయ్యాక మళ్ళీ ఒకసారి వీడియోలోకి వస్తాను.
అనమాట. మా వదిన ఎంతో కష్టపడుతుంది.
అబ్బా చేయి చిన్న చాలు, నేనే వీడియో చేయలేకపోతున్నా.
అయ్యో మెంటూ వీని పేరు వచ్చేసి నితిన్, మా అన్న, మా వదిన అండ్ మీ. నేను ఎంతో కష్టపడ్డాను. కష్టప కష్టపడతా చెప్పాలంటే ఎంతో నే నా కష్టాన్ని వివరించలేరులే. చూడు అక్కడ ఉన్న చూడొచ్చు మీరు, ఇక్కడ అన్ని వస్తువులు ఖాళీ. బట్ ఇద్దరు ఇది వచ్చి వీడు నన్ను చూసి ఓవర్ యాక్షన్. పక్కలు కమ్మటి కూర వండిలు, కమ్మటి వాసన వస్తుంది.
ఏమంటుంది? ఇప్పుడే షిఫ్టింగ్ ఒక అన్న వచ్చిండు. అన్న చూడండి ఒకసారి, అన్న ఏం తింటాడు? పలుకులలో కమ్మదనం కమ్మదనం జువా కేసెల్. అన్నను ఒకసారి చూడండి.
తెలుగుదనం
ऊपर आओ, ऊपर जाओ, ऊपर जाओ, ऊपर जाओ, ऊपर जाओ। आइए भाई, हेलो, ऊपर जाओ। हाँ चलो उठाओ। हाँ आवाज ना करो, हाँ उठाओ उठाओ भाई।
టిల్లు చూసారు కదా ఫ్రెండ్స్, షిఫ్టింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా నాకైతే ఈ ట్రక్కులో పట్టదు అనేది నా ఫీలింగ్, పడుతుంది అనేది మా వాళ్ళందరి ఫీలింగ్. కామెంట్ చేయండి. అయినా సామాన్లు ఎంత ఉన్నాయో చెప్పకుండా ట్రక్కులో పడుతుందా పట్టదా మేము ఎలా కామెంట్స్ చేస్తామని అంటారు కదా, దానికి నేను రీజన్ చెప్తాను. బీరువా డబుల్ కాట్ మంచం అయిపోయింది.
సొలిసిపోయింది. సో అందు కారణంగా మా వదిన చేతిలో ఒక బాల్ ఇవ్వగానే ఆ బాల్తో ఆడుకుంటుంది చూడండి. ఇక తను వచ్చేసి మా త మా తమ్ముడు, దేవుడా ఈ పని ఎప్పుడైపోతుందిరా అని వాడి బాధ వాంది. కొద్దిగా వాడొక వదిన నీకు ఎలా అనిపిస్తుంది? ఎలా
నిజానికైతే నాకు చాలా బాధగా ఉంది. ఒకటి వచ్చేసి హోమ్ టూర్ చేయనందుకు, రెండు వచ్చేసి రూమ్ని వదిలి వెళ్తున్నందుకు. ఎందుకంటే ఈ రూమ్లో మా మింటూ ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా పూర్తిగా లేడు. ఆ టైంలో మీ రూమ్లోకి వచ్చాం. మా కన్నగాడికి ఇప్పుడు ఇప్పుడు డిసెంబర్ వస్తే ఫైవ్ ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్ మేము ఇక్కడనే జర్నీ చేసాము. చాలా హ్యాపీగా ఉంది.
చెప్పదినా?
ఇంకా ఏం చెప్పాలి?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక వాషింగ్ మిషన్ అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది డ్రెస్సింగ్ టేబుల్ అండ్ ఫ్రిడ్జ్, ఈ రెండు మాత్రమే ఉన్నాయి.
టీవీ స్టాండ్
అలాగే టీవీ స్టాండ్.
ఆ మూడు అందులో పడితే పట్టే తెలియదు. డ్రెస్సింగ్ టేబుల్ ఈజీగా పడుతుంది, ఫ్రిడ్జ్ పట్టచ్చు, కానీ వాషింగ్ మిషన్ ఎక్కడ పడుతుంది, స్టాండ్ ఎక్కడ పెడతారు?
సో టోటల్
shifting అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంతా అందులో సదిరేశారు. ఇంకొక పెద్ద ఆటోలో కొన్ని బట్టల వరకు ఒక four or six bags covers నుండి అయితే తీసుకున్నారన్నమాట. సో ఆ రెండిట్లో సదిరేసుకొని తమ్ముని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మాకు అక్క వాళ్ళు, మా ఓనర్ అక్క అన్న వాళ్ళు బట్టలు పెట్టారన్నమాట. ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా మాకు ట్రీట్ చేసి ఇన్ని డేస్ వీళ్ళతో ట్రావెల్ చేసాము. సో మాకు బట్టలు పెట్టారు. చాలా హ్యాపీ మూమెంట్ ఇది.
సంతోషం, హ్యాపీగా ఉండదు అమ్మా. ఏమన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయి, వేరే ఏం లేదు.
నేను వస్తా ఉంటా వీక్లీ వన్స్.
వస్తూనే ఉంటా నేను. ఏ మనోళ్ళు కదా, ఆడ ఉంటే ఇట్లా నాకు ఏమున్నా కూడా ఫోన్ చేయి, నేను వస్తా.
నాకు కూడా బాగా అనిపిస్తుంది ఏరియాలో ఉండి పోతే కదా.
అదే అదే నాకు కూడా బాధ అనిపిస్తుంది పోతే.
ఒక వన్ ఇయర్ అలా ఉంటే ఉండకపోనేమో అన్న.
అదే
ఆ దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా హైదరాబాద్.
ఏ పర్లేదమ్మా, ఇల్లు తీసుకుని సంతోషం, మంచిగా ఉంటే సార్ సంతోషంగా ఉంటే
నిజమే అక్క, ఇప్పుడు ఇల్లు అనేది కాకుండా ఉండుంటే ఎందుకు వెళ్ళే వాళ్ళం, అస్సలు వెళ్ళే వాళ్ళం.
చూసారు కదండి, ఫైనల్గా this is the video. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.